Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ టూ. సంజనని చంపేయండి అంకుల్ అన్నాడు మిథున్. దీప్తి పెదవులపై క్రూరమైన నవ్వు. మర్చిపోలేని సంఘటన ఆమె కళ్ళ ముందు మెదిలింది. స్పీడుగా వస్తున్న కార్ ఒక మనిషిని గుద్దింది. విండో తెరిచి తల బయట పెట్టి యాక్సిడెంట్ అయిన మనిషిని చూసి షిట్ అనుకుని త్వరగా కార్ స్టార్ట్ చేసి పక్కన నుండి స్పీడ్గా వెళ్ళిపోయింది దీప్తి. అక్కడే ఉన్న సంజన తల బయట పెట్టినప్పుడు దీప్తి ఫోటో తీసి కార్ ఫోటో కూడా తీసింది. ఆ మనిషి తాలూకా వాళ్ళు అతనిని హాస్పిటల్కి తీసుకువెళ్లడంతో సంజన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఆ ఫోటోస్ ఆధారంగా పోలీసులు దీప్తిని అరెస్ట్ చేయడానికి ఆమె ఇంటికి వెళ్లారు. సమయానికి తన తల్లిదండ్రులు ఇంట్లో లేకపోవడంతో దీప్తికి ఏం చేయాలో అర్థం కాక, మా డాడీ ఎవరో తెలుసా, ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా అని ఎదిరించింది. కంప్లైంట్ ఇచ్చాక ఎవరినైనా అరెస్ట్ చేయక తప్పదని ఆమెను అరెస్ట్ చేశారు. దీప్తి తండ్రికి ఈ విషయం తెలిసి ఆమెను అరెస్ట్ చేసిన పోలీసులకు ఫోన్ చేసి డబ్బులు ఆఫర్ చేసి ఆమెను విడుదల చేయమన్నారు. ప్రూఫ్స్ ఉండడంతో మేమేం చేయలేమని చేతులు ఎత్తేశారు వాళ్ళు. అతని ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆమెని కంప్లైంట్ వెనక్కి తీసుకోమనండి అన్నాడు. నేను ప్రయత్నించాను, ఆమె డబ్బులకి లొంగట్లేదు అన్నాడు అతని ఫ్రెండ్. ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఫ్యామిలీకి డబ్బులిచ్చి అది నార్మల్ యాక్సిడెంట్ అని, తప్పు ఆ వ్యక్తిదే అని వాళ్ళతో చెప్పించండి, అప్పుడు ఈ కంప్లైంట్ చెల్లదు అని చెప్పాడు. అతని ఫ్రెండ్ అలాగే చేశాడు. దీప్తి విడుదలైంది. తనను జైల్లో పెట్టించిన సంజన ముందుకు వెళ్ళి కళ్ళు పెద్దవి చేసి చంపేసేలా చూస్తూ, నీ అంతు చూస్తాను అని బెదిరించింది దీప్తి. జైలుకి వెళ్ళినందుకు చుట్టాలు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఆఖరికి ఫ్రెండ్స్ కూడా దీప్తిని హేళన చేశారు. ఆమె భరించలేకపోయింది. సంజనని చంపాలన్న కసి ఆమెలో పెరిగింది. కానీ ఇది సమయం కాదని తండ్రి నచ్చజెప్పాడు. దీప్తి కంట్రోల్ చేసుకుంటూ సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సంఘటన జరిగిన రెండు నెలల తర్వాత దీప్తి మిథున్తో ప్రేమలో పడింది. సంజన గురించి తాత్కాలికంగా మర్చిపోయింది. సంజన తన ప్రేమకు అడ్డుగా ఉందని తెలిసి, ఇప్పటికి నిన్ను చంపకపోతే నా జీవితాన్ని లాగేసుకుంటావు అనుకుని దీప్తి మిథున్ని పెళ్లికి తొందర చేసింది. పంతులు రెండు వారాల్లో మంచి రోజు ఉందనడంతో ముహూర్తం పెట్టారు. సంజన తన పెళ్లి చెడగొట్టాలని దీప్తి లండన్ ప్లాన్ వేసింది. పెళ్లి రేపు అన్న రాత్రి దీప్తి మిథున్ గదిలోకొచ్చి సంజనకు కనిపించేలా టికెట్స్ పెట్టింది. దీప్తి అనుకున్నట్లుగానే సంజన పెళ్లి చెడగొట్టింది. మిథున్ని రెచ్చగొట్టడానికి ఆమె సూసైడ్ డ్రామా ఆడింది. కోరుకున్నట్లుగానే మిథున్ నోటి నుండి సంజనను చంపేయండి అన్న మాట వచ్చింది. అసలు దీప్తి సంజనను చంపాలనుకుంటే ఇంత ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మిథున్ సంజనని చంపాలి. సంజన మిథున్కి జీవితాంతం తోడుగా ఉండి ప్రేమగా చూసుకోవాలనుకుంది. అదే వ్యక్తి ఆమె ప్రాణం తీస్తుంటే కొన ఊపిరితో ఉన్న ఆ ఆఖరి క్షణం సంజన గుండె పగిలిపోయి ఆ బాధతో నిలువెల్లా దహించుకుపోయి చావాలి. అదే దీప్తి కోరిక. తన ప్లాన్ సక్సెస్ అయినందుకు దీప్తి లోపలే సంతోషించింది.
మిథున్ దీప్తి చేతుల నుండి కత్తిలాగి, ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు అని అన్నాడు. దీప్తి మిథున్ గుండెల మీద వాలి ఓకే అని అంది. మిథున్, నువ్వు పొద్దు నుండి ఏం తినలేదు, రా ఏమైనా తిందు కాని అంది దీప్తి తల్లి. అతను ఆమెతో పాటు కిందికి వెళ్ళాడు. దీప్తి తండ్రి నవ్వుతూ, మన ప్లాన్ సక్సెస్ అయింది, నెక్స్ట్ ఏంటమ్మా అని అడిగాడు. మిథున్ సంజనని చంపేయడం అంది దీప్తి కోపంగా నొసలు ముడివేస్తూ. అది జరిగే పనేనా? జరుగుతుంది, ఎప్పుడో కాదు రేపే జరుగుతుంది, జరిగేలా చేస్తాను అంది దీప్తి పిడికిలి బిగించి. ఆ రోజు మిథున్ దీప్తి ఇంట్లోనే ఉన్నాడు. ఆ మరుసటి రోజు కూడా ఆమెతోనే ఉంటా అన్నాడు. ఆ రోజు సంజన చావుకి ముహూర్తం పెట్టిన రోజు కావడంతో మిథున్ని బయటికి పంపిస్తే పని జరుగుతుంది. నువ్వు సంజనని చంపడానికి ఒప్పుకున్నావు కదా, అది చాలు నాకు, నేనేమి చేసుకోను, నన్ను నమ్మి ఆఫీస్కి వెళ్ళు అని అంది దీప్తి. ఆమె బలవంతం చేయడంతో మిథున్ ఆఫీస్కి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. నా కార్ డ్రైవర్ నీకోసం వెయిట్ చేస్తున్నాడు అందామె. నీ కార్ ఎందుకు? నిన్నంతా అలసిపోయావు, నువ్వు డ్రైవ్ చేయడం ఎందుకు? హాయిగా నా కారులో వెళ్ళు, దారిలో నిద్రపో. నిన్న రాత్రంతా నన్నే కనిపెట్టుకుని ఉన్నావు కదా, అసలైతే ఈ రోజంతా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. కానీ ఇక్కడుంటే నువ్వు నా గురించి ఆలోచిస్తూ భయపడుతున్నావు. బయటికి వెళ్తే నీ మనసు ప్రశాంతంగా అవుతుందని పంపిస్తున్నా. ఎక్కువసేపు ఆఫీస్లో ఉండకు, త్వరగా వచ్చేయి అని అంది దీప్తి. అలాగే అంటూ వెళ్ళిపోయాడు మిథున్. సంజన అదే టైంలో ఆఫీస్కి బయలుదేరుతుందని దీప్తికి తెలుసు. ఎప్పుడు బస్సులో వెళ్లే సంజన ముందు ఆటో ఆగింది. మేడం ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు ఆటో అతను. వద్దు అని ఆమె ముందుకు నడుస్తుంటే ఆటో మెల్లిగా వెళ్తూ, ఒక పని మీద నేను మాదాపూర్ వెళ్ళాలి, ఖాళీగా వెళ్ళడం కన్నా ప్యాసింజర్స్తో వెళ్తే గిట్టుబాటు అవుతుందని అడిగాను మేడం. ఒకవేళ మీరు అటే వెళ్తే వంద రూపాయలు ఇవ్వండి చాలు అన్నాడతను. అంత దూరం వంద రూపాయలంటే బెటరే, బస్లో అంత అవస్థపడి వెళ్ళడం ఎందుకు, హాయిగా ఆటోలో వెళ్దాం అనుకుని ఆటో ఎక్కింది సంజన. ఆటో డ్రైవర్ స్పృహ తప్పే స్ప్రే కొట్టడంతో సంజన స్పృహ తప్పింది. రాత్రి నిద్రపోకపోవడంతో మిథున్ కళ్ళు మూతలు పడ్డాయి. మిథున్ నిద్రపోయాక డ్రైవర్ అతనికి తెలియకుండా స్ప్రే కొట్టి మిథున్ స్పృహ తప్పేలా చేశాడు. ఆ స్ప్రే గంట వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆటో ఒక చోట ఆగింది. కాసేపటికి సంజనకి స్పృహ వచ్చింది. ముందు సీట్లో డ్రైవర్ లేడు. భయంగా చుట్టూ చూసింది. అదొక నిర్మానుష్య ప్రదేశం. చుట్టూ కొండలున్నాయి. ఆమె భయం భయంగా ఆటో దిగి డ్రైవర్ కోసం చూసింది. అతను ఎక్కడా లేడు. తనను పాడు చేయడానికి తీసుకొచ్చాడా? కానీ అతను లేడుగా. తన గ్యాంగును తీసుకురావడానికి వెళ్ళాడా? తనలో కలిగిన అనుమానాలకి ఆమె వెన్నులో వణుకు పుట్టింది. వెంటనే దారి ఉన్న చోటికి పరిగెత్తింది సంజన. పొదల చాటున డ్రైవర్ తన గ్యాంగ్తో మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి అక్కడే ఉంది, త్వరగా రండి అన్నాడు సంజనకు వినిపించేలా గట్టిగా.
అదంతా నాటకమని తెలియని సంజన వెనక్కి పరిగెత్తింది. అక్కడ కొండలు తప్ప దారే లేదు. ఉన్న ఏకైక దారి ఇదే. అయినా సరే వాళ్ళకి దొరకకుండా ఏదో ఒక కొండపైన దాక్కోవాలని సంజన ఒక కొండెక్కింది. ఆమె ఏ కొండ ఎక్కిందో ఆటో డ్రైవర్ చూశాడు. పది నిమిషాలకి మిథున్ కారు కూడా అదే స్థానంలో ఆగింది. ఐదు నిమిషాలకి మిథున్ కూడా స్పృహ వచ్చింది. డ్రైవర్ లేడు. ఎక్కడికి వెళ్ళాడని చుట్టూ చూశాడు మిథున్. డ్రైవర్ సంజన ఎక్కిన కొండ ఎక్కుతున్నాడు. అది చూసిన మిథున్, హే ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు గట్టిగా. చావడానికి సార్ అన్నాడు అతను గొంతు పెంచి. వాట్? నా సమస్యలకు చావే పరిష్కారం సార్, నన్ను ఆపకండి అంటూ గబగబా కొండెక్కేస్తున్నాడు. హే ఆగు, నీ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తాను, ఏం చేసుకోకు అన్నాడు మిథున్. ఎవరు తీర్చలేని సమస్యలు సార్ నావి అన్నాడు అతను ఏడుస్తూ. హే ఆగు అంటే అతనిని ఆపడానికి మిథున్ ఆ కొండెక్కుతున్నాడు. డ్రైవర్ మిథున్కి అందకుండా ఫాస్ట్గా ఎక్కి ఒక గుహలో దాక్కున్నాడు. అది తెలియని మిథున్ అతని కోసం కొండ పై వరకు వెళ్ళాడు. అప్పటికే కొండ చివరి వరకు చేరుకున్న సంజన అక్కడ కూర్చొని ఉంది. అమ్మాయి అని తెలుస్తుంది కానీ అదెవరో పోల్చుకోలేని దూరం ఉంది. డ్రైవర్ ఉంటాడనుకుంటే ఎవరో అమ్మాయి ఉందేంటి, కొంపదీసి డ్రైవర్ దూకేశాడా అనుకుంటూ మిథున్ ముందు కదలబోతుండగా దీప్తి అతనికి ఫోన్ చేసింది. మిథున్ కొండపైన ఉన్నావా అని అడిగింది దీప్తి సూటిగా. నీకెలా తెలుసు అన్నాడు ఆశ్చర్యంగా. నీ ఎదురుగా ఉంది సంజన. వాట్? ఆమె ఎక్కడికి ఎందుకు వచ్చింది? డాడీ రప్పించాడు చంపేయడానికి. మిథున్ హతాశుడయ్యాడు. ఎవరితో చంపిస్తాడు అని అడిగాడు మిథున్ వణుకుతున్న గొంతుతో. నువ్వు వెళ్ళిన కార్ డ్రైవర్తో. మిథున్ ఇంకా షాక్ అయ్యాడు. డాడీ సడన్గా ఈ ప్లాన్ వేశాడంట. అది తెలియక నేను నా కార్లో పంపించాను. డ్రైవర్కి డాడీ దారిలో ఫోన్ చేసి తన ప్లాన్ చెప్పాడు. ఇంతకీ డ్రైవర్ ఏడి అని అడిగింది దీప్తి. నేను చచ్చిపోతాని కొండెక్కాడు, ఇప్పుడు కనిపించకుండా పోయాడు అని చెప్పాడు మిథున్. ఏంటి చచ్చిపోతా అన్నాడా? అవును, చంపడానికి వచ్చినవాడు చచ్చిపోతా అని ఎందుకన్నాడు? డ్రైవర్ సంజనని చంపకపోతే అతని ఫ్యామిలీని చంపేస్తానని డాడీ బెదిరించాడు. ఒక మనిషిని చంపడం కన్నా చావడం నయం అనుకున్నాడేమో. అంకుల్ ఎందుకు ఇలా చేశాడు అడిగాడు మిథున్ కోపంగా. అనుకోకుండా క్షణాలు ప్లాన్ చేసేసరికి ఎవరూ అరేంజ్ కాలేదంట. డ్రైవర్ ఎక్కడున్నాడో వెతుకు మిథున్. వద్దు దీప్తి, ఇలాంటి పనులు చేయించడం పాపం అన్నాడు మిథున్. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు మిథున్, ప్లీజ్ అతనిని వెతుకు. నో దీప్తి, ఇది చాలా తప్పు. అయితే నువ్వే దాన్ని చంపు అని అంది దీప్తి. ఇలాంటి టైంలో జోక్ చేయకు దీప్తి అన్నాడు మిథున్ కోపంగా. జోక్ కాదు మిథున్, I'm serious. Mithun నిశ్చేష్టుడయ్యాడు. What? Sanjana నా జీవితానికి పట్టిన శని, అది వదలకపోతే నేను శవమవుతాను అంది దీప్తి ఏడుస్తూ.
సంజన చాలా మంచి అమ్మాయి, తనను వదిలి దీప్తి ప్లీజ్ అని మిథున్ రిక్వెస్టింగ్గా అడిగాడు. నిన్నే కదా మిథున్ సంజనను చంపేయమన్నావు, అంతలోనే మనసు మార్చుకున్నావా? సంజన బతికితే నేను బతకనని తెలిసి కూడా అంటున్నావా ఈ మాట? కోపంగా అంది దీప్తి. ఏం చెప్పి సంజనను కాపాడాలో తెలియక ఇంకెప్పుడైనా రౌడీలతో సంజనని చంపిద్దాం అని అన్నాడు మిథున్. సంజనకి సెక్యూరిటీ కావాలని అప్లై చేసింది. ఈ రోజు సాయంత్రం ఆమెకు సెక్యూరిటీని అరేంజ్ చేస్తామని పోలీసులు చెప్పారు. అందుకే డాడీ క్షణాల్లో ఈ ప్లాన్ వేశాడు. గంటల్లో అది చచ్చిపోవాలని ఆర్డర్ చేశాడు. ఇప్పుడు అది మిస్ అవుతే ఇంకెప్పుడు దానిని చంపడం కుదరదు మిథున్, ప్లీజ్ అర్థం చేసుకో. దానిని వెనక నుండి తోసేయి, కాలు జారి పడిపోయినట్లుగా సృష్టిద్దాం, నీకే ప్రాబ్లం రాదు, అంతా డాడీ చూసుకుంటాడు అని అతనికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది దీప్తి. ఒక మనిషి ప్రాణం తీయడం పాపం, అది సంజన లాంటి మంచి అమ్మాయి ప్రాణం తీయడం మహాపాపం. నేను అలాంటి పాపాన్ని ఎలా చేస్తాననుకున్నావు దీప్తి? అయినా ఒక ప్రాణాన్ని కాపాడిన నువ్వు ఒకరి ప్రాణాన్ని తీయాలనుకోవడం నేను నమ్మలేకపోతున్నాను. పరుల కష్టాల్ని చూసి తట్టుకోలేని నువ్వు ఇలా ఎలా మారిపోయావు? అడిగాడు మిథున్ బాధగా. నీ మీద ప్రేమే నాతో ఈ పాపం చేయిస్తుంది మిథున్. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను బతకలేను మిథున్. నీకోసం నేనేమైనా చేస్తాను. నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను మిథున్. ఒకటి, దానిని కొండ మీద నుండి తోసి ఇంటికి రా, నేను నీకు నవ్వుతూ కనిపిస్తాను. రెండు, దానిని కొండ మీద నుండి తోయకుండా ఇంటికి రా, నేను నీకు శవమై కనిపిస్తాను అని మొండిగా చెప్పింది దీప్తి. ఎందుకు ఇలా చేస్తున్నావు దీప్తి? ఆవేదనగా అన్నాడు మిథున్. నీకోసమే మిథున్, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు. నా ప్రాణానికి ప్రాణమైన నిన్ను అది లాగేసుకుంటే నేనెలా భరించగలను? నీకోసం ఎవరినైనా చంపడానికి వెనకాడను, నేను చావడానికి వెనకాడను. నా మొండితనం నీకు బాగా తెలుసు మిథున్. నేను చెప్పింది చేసి తీరుతాను. నువ్వింటికి వచ్చేసరికి నేను నవ్వుతూ కనబడాలో శవంగా కనబడాలో నువ్వే డిసైడ్ చేసుకో అంటూ ఫోన్ పెట్టేసింది దీప్తి. మిథున్ ఒళ్ళంతా వణికిపోయింది. సంజనని కొండ మీద నుండి తోయడం కన్నా తనే కొండ మీద నుండి దూకడం మంచిదనిపించింది. తను చచ్చిపోతే దీప్తి కూడా చచ్చిపోతుంది. వద్దు, దీప్తికి ఏం జరగకూడదు, ఆమెకేం కాకూడదంటే నేను సంజనని చంపేయాలి. అది నేనెలా చేయగలను, నా వల్ల కాదు అనుకుంటూ ఒక చోట చతికిల పడ్డాడు. తన ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం ముందు దీప్తి శవమై కనిపించింది. నో! ఆ ఊహను తట్టుకోలేక గట్టిగా అరిచాడు మిథున్. ఆ అరుపు సంజనకి చేరి ఆమె తిరిగి చూసింది. సంజన బతుకుంటే దీప్తి చచ్చిపోతుంది, సంజన చచ్చిపోతే దీప్తి బతుకుతుంది. అచేతన స్థితిలో మిథున్ సంజన దగ్గరికి నడుస్తూ వెళ్తున్నాడు. సంజన అతని వైపు చూస్తూ ఉంది. వచ్చేది మిథున్ అని ఆమెకి తెలీదు. అతను కొన్ని అడుగులు ముందుకు వేశాక సంజన మిథున్ని పోల్చుకోగలిగింది.
అతను సంజన దగ్గరికి వచ్చేశాడు. నువ్విక్కడికి ఎందుకు వచ్చావు మిథున్ అని అడిగింది సంజన ఆశ్చర్యపోతూ. సైట్ సీయింగ్, నువ్వేంటిక్కడ? ఎవడో ఆటోవాడు నన్ను ఇక్కడ దించాడు, వాడి నుండి తప్పించుకొని కొండపైన దాక్కున్నా అంది సంజన. మిథున్ పట్టించుకున్నట్లుగా దిక్కులు చూశాడు. అతనిలోని ఆందోళన, ఆవేదన, భయం, బాధ అన్నిటికీ మించి తప్పు చేస్తున్న భావన అతని గుండెను బద్దలు చేస్తుంది. మిథున్ తన పక్కనుండేసరికి సంజనకు ధైర్యంగా అనిపించింది. ఇప్పుడు తనను ఎవరు ఏం చేయలేరు. అతను తనకు ఏం కానివ్వడనే నమ్మకం ఆమెకు ఉంది. అందుకే అప్పటి వరకు టెన్షన్తో ఆగిపోయేలా కొట్టుకున్న ఆమె గుండె ఇప్పుడు ఒక్కసారిగా నార్మల్ అయింది. టెన్షన్ మొత్తం క్షణంలో మాయమయ్యేసరికి సంజన హాయిగా ఊపిరి పీల్చుకొని కొండ మీద నుండి అందంగా కనిపిస్తున్న చెరువు మధ్యలో ఊరిని చూస్తూ ఉండిపోయింది. మిథున్ ప్రాణం పోతున్నట్లుంది. వెంటనే దీప్తికి ఫోన్ కలిపి సంజనకు వినబడకుండా కాస్త దూరంలో నిలబడ్డాడు. మిథున్, దాన్ని తోసేసావా అని అడిగింది దీప్తి ఆతృతగా. నేను మృగా నవ్వలేను దీప్తి, ఆవేశంగా అన్నాడు మిథున్. అంటే నేనేమైపోయినా నీకు పర్వాలేదా? ఓ, నేను చచ్చిపోతానంటే నువ్వు నమ్మట్లేదు కదూ అంటూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తి తీసి మెడ మీద పెట్టుకుని, నువ్వు దానిని తొయ్యకపోతే నేను పొడుచుకొని చచ్చిపోతా అంటూ గట్టిగా అరిచింది దీప్తి. మిథున్ హతాశుడయ్యాడు. Deepti, please don't do this. దానిని తోయకపోతే ఈ కత్తి నా మెడలో దిగుతుంది. సంజనని చంపకపోతే దీప్తి చచ్చిపోతుంది. అయినా మిథున్ కదలలేదు. అతని మనసు ఆ అరాచకానికి సిద్ధపడలేదు. మిథున్ ఇలా బెదిరిస్తే వినడని మనసులో అనుకుని, నువ్వు దానిని చంపవని అర్థమైంది. నేనే చచ్చిపోతాను Mithun. I love you, I miss you అంటూ దీప్తి మెడ మీద చిన్న కాటు పెట్టుకుని అలా కత్తి తీసుకెళ్తుంటే ఆమె మెడ నుండి వస్తున్న రక్తాన్ని చూసి మిథున్ భయంతో నో స్టాప్ అన్నాడే కానీ కదల్లేదు. దీప్తికి భయం వేసింది. మిథున్ ఇలాగే కదలకుండా ఉంటే చిన్న కాటు పెద్దగా చేసుకుని ప్రాణం మీదికి తెచ్చుకుంటానా? ఇంత దూరం వచ్చాక ఆమె వెనక్కి తగ్గలేదు. దీప్తి కాటుని పెద్దగా చేసుకుంటుంది. దీప్తి మెడ మీద పడుతున్న కాటుని, వస్తున్న రక్తాన్ని చూసి మిథున్ మెదడు మొద్దుబారింది. దీప్తిని కాపాడుకోవాలంటే సంజనని తోయాలి, వేరే దారి లేదు. అతని మెదడు పూర్తిగా పనిచేయడం మానేసింది. ఆ ట్రాన్స్లోనే మిథున్ సంజన వెనక్కి వచ్చి వణుకుతున్న చేతుల్ని ముందుకు చాపి సంజనని కొండ మీద నుండి కిందికి తోసేశాడు. గట్టిగా అరుస్తూ సంజన కొండ మీద నుండి పడిపోయింది. మిథున్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ప్రేమ మనిషిని రాక్షసుని చేస్తుందనడానికి ఇదే నిదర్శనం. ప్రేమించిన మనిషి ప్రాణం కోసం మిథున్ మానవత్వాన్ని చంపుకొని రాక్షసుడయ్యాడు. కానీ అదొక్క క్షణం వరకే. ఆ ఒక్క క్షణం చాలు ప్రాణం పోవడానికి, జీవితాలు నాశనం అవ్వడానికి. ఈ సమాజంలో క్షణికావేశంలో జరిగే హత్యలే ఎక్కువ. మిథున్ పరిస్థితి వేరు. అతనిది క్షణికావేశం కాదు, క్షణికావేదన, ఆక్రోదన. ప్రేమించిన మనిషిని కాపాడటానికి ఆ క్షణం అతని మానవత్వాన్ని కోల్పోయాడు, కోల్పోవాల్సొచ్చింది.
హెల్ప్! హెల్ప్! అని అరుపు వినేసరికి మిథున్ కళ్ళు తెరిచి కిందకి చూశాడు. సంజన చేతులు గట్టిగా కొండరాయిని పట్టుకొనున్నాయి. ఏ క్షణానైనా చేతులు జారి ఆమె కింద పడిపోవచ్చు. సంజననలా చూసి మిథున్ ట్రాన్స్ నుండి బయటపడి స్పృహలోకొచ్చాడు. ఆమెను పైకి లాగి సేవ్ చేద్దామనుకున్నాడు మిథున్. అతని చేతులు ఆమెకు అందివ్వడానికి ప్రయత్నించాడు. తన చేతులు తొలగించి కింద పడిపోయేలా చేయాలనుకుంటున్నాడేమో అనుకుంది సంజన. ప్లీజ్ మిథున్, నన్ను చంపొద్దు. నిన్ను ఒంటరిగా వదిలేసి నేను పోలేను. ప్లీజ్ మిథున్, నన్నేం చేయకు. అతను తనను కాపాడే ప్రయత్నం చేస్తున్నాడని తెలియక ప్రాధేయపడుతుంది సంజన. అతను ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. వద్దు మిథున్, నన్ను కింద పడేయపోయి నువ్వు పడిపోతావు. ప్లీజ్ వెనక్కి వెళ్ళిపో. నీకేం కాకూడదు. నేను బెగ్ చేస్తున్నాను మిథున్, వెనక్కి వెళ్ళిపో భయపడుతూ అంది సంజన. మిథున్ ఆమె మాటలు వినిపించుకోలేదు. తనకు ప్రమాదమని తెలిసినా మిథున్ తన ప్రయత్నాన్ని విరమించుకోలేదు. ఇంకొంచెం కిందికి వంగితే సంజన చేతులు అతనికి అందేలా ఉన్నాయి. అది ప్రమాదమని మిథున్కి తెలుసు. అయినా తనకేమైనా పర్వాలేదు, సంజనను కాపాడాలి అనుకున్నాడు మిథున్. మిథున్ కొంచెం కిందికి వంగి ఆమె చేతులను అందుకోబోతూ స్లిప్ అయి కొండ మీద నుండి పడిపోయాడు. మిథున్! సంజన అరుపుకి కొండలే అదిరిపడ్డాయి.